అందరికీ నమస్కారం అండి ఇప్పుడు ఈరోజు మనం మనకి రాబోతోంది ఆశ్వీజ మాసం ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో శుద్ధ పాడ్యము నుంచి దశమి వరకు వచ్చేటువంటి ఏవైతే నవరాత్రులు అంటారో దేవీ నవరాత్రులు అంటారు అంటే ఏంటంటే మనకి ఈ అయ్యవారికి చేసేటువంటివి విష్ణుమూర్తికి కానీ శివయ్య కానీ మనం అర్చన ఏ విధంగా చేస్తూ ఉంటామో అమ్మవారికి అంటే ఏంటంటే ఇది శాక్తేయము వైష్ణవము వైఘానసము శైవము అని ఉంటాయి ఈ శైవ ఆరాధనలో అంతా కూడా శివుడికి సంబంధించిన ఆరాధన ఎక్కువ చేస్తూ ఉంటారు అలాగే మనకి వైష్ణవ ఆరాధనలో కానీ వైఘానసంలో కానీ పాంచరాత్ర ఆగమంలో కానీ ఈ ఆగమంలో ఏంటంటే విష్ణుమూర్తి ప్రధానంగా మనం అర్చన చేయటం అనేది జరుగుతుంది కనుక ఈ శాక్తేయంలో వచ్చేసి ఏంటంటే శక్తి స్వరూపిణి అమ్మని ఎక్కువగా అమ్మ యొక్క శక్తిని కొలవటం జరుగుతుంది మీకు ప్రధానంగా ఏంటంటే ఈ వైష్ణవంలో ఏంటంటే ఆధ్యాత్మికతగా ఉండి ధార్మికమైన విషయాలకి ఎక్కువ ఉంటుంది శివయ్య కూడా శివైక్యానికి కానీ ఇటు బోళాశంకరుడికి కానీ ఉంటాను కానీ కొన్ని ఉంటుంది కానీ శాక్తేయంలో ఉన్నటువంటి ప్రధానమైన గొప్పతనం ఏంటంటే మీకు తండ్రికి తల్లికి డిఫరెన్స్ తెలుసు తండ్రి ఎప్పుడూ కూడా మనల్ని రెటిఫై చేయటం కోసము ఒక క్రమశిక్షణలో పెట్టడం కోసము అయితే ఏంటంటే దాన్ని కంట్రోల్ చేసి అంటే మన కోరికలని తగ్గించి మన క్రమబద్ధతలో పెట్టడానికి సహకరించేవాడు తండ్రి కానీ తల్లి మనసు ఏమిటంటే మన మనసును అర్థం చేసుకుని మనకి అవసరమైనటువంటి కోరికలన్నీ తీర్చి మన ఇష్టాలు సమకూర్చి చక్కగా ఏది కావాలంటే ఉండిపెట్టి మన్ని మన వృద్ధిలోకి రావడం కోసం కోరుకునేది తల్లి అందుకని ఏంటంటే అమ్మవారి యొక్క గొప్పతనం ఏంటంటే అమ్మవారికి అభీష్ట సిద్ధిస్తుంది ఫస్ట్ మీకు మనం జీవించిన పుట్టినప్పటి నుంచి శివైక్యం పొందటం అనేది చివరిమెట్టు మోక్షం అనేది చివరి కానీ ఐహికంగా మనం బతకాలంటే మనం జీవించాలంటే కొన్ని మనకేదో పిల్లలు పెళ్ళిళ్ళిళ్ళిళ్ళిళ్ళు కావాలనో లేకపోతే అబ్బాయికి చక్కగా ఉద్యోగం రావాలనో లేకపోతే ఏంటంటే వాళ్ళకి అల్లుడికి పిల్లలు పుట్టాలనో లేకపోతే కొడుకు కోళ్ళకి పిల్లలు పుట్టాలనో మనకు నాహికి మనం ఇల్లు కొట్టుకోవాలనో ఒక లేదా ఒక పొలం కొనుక్కోవాలనో లేక వ్యాపారంలో వృద్ధి రావాలనో ఆర్థికంగా వృద్ధిలోకి రావాలనో మనకి మినిమం నీడ్స్ అనే ఉంటాయి ఏంటంటే అంటే వివేకానందుడు చెప్పినట్టుగా ఆకలితో మాడుతున్న వాడికి వేదాంతం చెబితే ఎక్కదు అందుకనేంటి మనకి ఆధ్యాత్మికత ఎంత అవసరమో ధార్మికత ఎంత అవసరమో ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి ఐహికమైనటువంటి కోరికలు కూడా అంతే అవసరం కాబట్టి ఐకమైనటువంటి మన అభీష్టాలన్నీ నెరవేరుస్తూ చివరికి మోక్షాన్నిచ్చేది అమ్మవారు సో కనుక ఏంటంటే మనకి అడగంగానే అన్నం పెట్టేది అమ్మ కాబట్టి మనకి అమ్మని పూజించటం అనేది ప్రధానంగా సంవత్సరం మొత్తంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ప్రధానంగా అమ్మని పూజించేటువంటి ప్రశస్తమైనటువంటి పర్వదినాలు ఏవైతే ఉన్నాయంటే ఆశ్వీజ బహుళ పాద్యమి నుంచి మనకి దశమి వరకు విజయదశమి వరకు కూడా పర్వదినాలుగా ఉంటాయి దీంట్లో మనకి ఈసారి ఈ సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చేటప్పుడు ఏంటంటే మనకి పాడ్యమి తేదీ వచ్చేసేసి మనకి ప్రధానంగా మూడో తారీఖు స్టార్ట్ అవుతుంది దశమి తేదీ వచ్చేసేసరికి విజయదశమి వచ్చేసరికి పన్నెండో తారీఖు ఎండ్ అవుతుంది ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా మనకు చాలామందికి ఉండేటువంటిది ఏంటంటే ప్రతి గుళ్ళో కూడా ఫస్ట్ బాలా త్రిపుర సుందరి అని తర్వాత లలిత అని తర్వాత అన్నపూర్ణాదేవి అని తర్వాత మహాలక్ష్మి అవతారం అని తర్వాత సరస్వతి అవతారమని తర్వాత ఏంటంటే మహిషాసుర అని తర్వాత కొన్నిట్లో ఫైనల్గా దుర్గా అని కొన్నిట్లో రాజరాజేశ్వరని మనకి అలంకారాలు చేస్తూ ఉంటారు వీటిల్లోకి వచ్చేసి ఏంటంటే చాలామంది ఈ ఏ రంగు వస్త్రం ఆ రోజు కట్టుకోవాలని ఏ రకమైన ప్రసాదాలు ఆ రోజు చెయ్యాలనేటువంటిది చాలామందికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారని ధర్మ సందేహం చాలా ఉంటుంది వీళ్ళందరూ యూట్యూబ్లో చెప్పే వాళ్ళందరూ ఒక స్వామి వారేమో ఆ రోజు బలాన ప్రసాదం చేయమన్నారు ఒక స్వామి ఏమో బలాన రకం వస్త్రం కట్టుకోమన్నారు ఈయనకి ఈయనకి డీవియేషన్ వస్తుంది అని చాలామందికి ఉండేటువంటి మేజర్ క్వశ్చన్ అదే ఈ క్వశ్చన్ కరెక్ట్ సమాధానం ఏంటంటే ఒక్కొక్క గుళ్ళో అంటే ఇప్పుడు విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఉందనుకోండి ఈ అమ్మవారికి అలంకారాలు చేసేటప్పుడు ఈ లలితాదేవి బాల అన్నపూర్ణ రాజరాయేశ్వరి చేసేటప్పుడు అంటే ఒక్కో రోజు ఒక్కోటి ఒక సిస్టమ్ పెట్టుకుంటారు వాళ్ళు అలాగే ఇప్పుడు నెల్లూరు రాజరాయశ్వరి కూడా ఉంది అక్కడ వేరేది పెట్టుకుంటారు కంచిపేట ఉంది అక్కడ వేరేది ఉంటుంది ఈ అలంకారాలు మారినప్పుడు ఏంటంటే ఆ అమ్మవారికి సంబంధించిన నివేదన మారుతుంది మీరు అది గమనించుకుంటే ఏంటంటే కరెక్ట్గా సింకర్నైజ్ కరెక్ట్గా అవుతుంది అది కాకుండా ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఒకరోజు అన్నపూర్ణ అవతారం చేస్తే కొంతమంది మహాలక్ష్మి అవతారం చేస్తారు ఆ రోజు కొంతమంది లలిత చేస్తే ఏంటంటే ఆ రోజు బాల కొంతమంది చేస్తారు ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బాలకి పెట్టే నివేదన వేరే ఉంటుంది లలితకి పెట్టే నివేదన వేరే ఉండటం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ మూడో తారీఖుని నివేదన అన్నాడే ఐదో తారీఖు నివేదన అన్నాడే కన్ఫ్యూషన్ కావడానికి కారణం ఉంటుంది కనుక ఏంటంటే మీరు ఏది ఫాలో అయినా మీకు కుల దేవత గ్రామ దేవత మీకు ఇలవేల్పుగా ఉన్నటువంటి అమ్మవారు ఏ గుడిలో అయితే మీరు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారో ఏ అమ్మనైతే మీరు రెగ్యులర్గా పూజిస్తూ ఉంటారో ఆ అమ్మవారి గుళ్ళో ప్రశస్తంగా నవరాత్రుల్లో ఏ రోజు ఏ అవతారం పెడుతున్నారో కనుక్కుని మీకు వెళ్ళేటువంటి టెంపుల్లో మీరు వెళ్ళేటువంటి ఇలవేలుపులో మీకు కులదేవత ఎవరున్నారో ఆ దేవతకి సంబంధించిన ఆ గుడిలో ఉన్నటువంటి అవతారాల ప్రకారమే మీ ఇంట్లో చేసుకుంటే శుభం కనుక ఏంటంటే మీకు ఒక్కో రోజు ఒక్కోళ్ళు ఒక్కో రాగంగా చెబుతున్నారనే డౌట్కి క్లారిఫికేషన్ ఇవ్వటం ప్రధానంగా మా ధర్మం కాబట్టి ఇక్కడ ఎవరికి ఎవరు చెప్పింది తప్పు కాదు ఎవరు చెప్పింది రైట్ అని కాదు అక్కడ ఆ అవతారాన్ని వచ్చినప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టు చేసుకోవాలి రెండవది ఏంటంటే మనకి చాలామందికి ఈ గ్రహ దోషాల వల్ల కానీ ఏంటంటే వాళ్ళ దశాంతస్తులు బట్టి కానీ వాళ్ళకు ఉండేటువంటి రెమెడీస్ వేరుగా ఉంటాయి కామన్గా అందరికీ ఉండేది ఏంటంటే ఇప్పుడు ఆదివారం సోమవారం మంగళవారం బుధవారం గురువారం శుక్రవారం శనివారం అని ఏడు వారాలు ఉన్నాయి ఈ ఏడు వారాలకి ఏంటంటే ఒక్కో వారానికి ఒక గ్రహ అధిపతి ఉంటారు అంటే అమ్మవారి పూజతో పాటు మన గ్రహదోష నివారణ కూడా కావాలి అనుకున్నారనుకోండి ఆదివారం పూట ఆయన సూర్యుడికి అధిపతి అంటే ఆదివారం పూట ఆయనకి సంబంధించినటువంటి ధాన్యంతో మనం ప్రసాదం చేయటం కానీ లేకపోతే ఆయనకి సంబంధించినటువంటి వస్త్రంతో అంటే ఆదివారం అనుకున్న ఆరెంజ్ కలరు సూర్యుడు సూర్యనారాయణ స్వామికి ప్రశస్తమైంది కనుక అమ్మవారి పూర్వకంగా చేస్తే అమ్మవారికి అనుగుణమైనటువంటి వస్త్రాన్ని ఇష్టమైన వస్త్రాన్ని అమ్మవారికి కడతారు మనం వస్త్రం వేసుకోవాలనుకోండి అంటే భక్తులైనటువంటి మన గుడికి వెళ్ళేటువంటి మనం వస్త్రాన్ని ధరించాలంటే ఏం చేయించాలంటే మన గ్రహ దోష నివారణకి ఏంటంటే మనకి ఏ గ్రహానికైతే ఆ రోజు అనుకూలమో అంటే ఆదివారం రోజు వచ్చినప్పుడు అంటే ఆరెంజ్ కలర్ బట్టలు మనం వేసుకోవాలి అర్థమైందండి ఆ రకమైన ధాన్యాన్ని మనం అక్కడ నివేదనగా ఇస్తే అప్పుడు ఆ గృహదోష నివారణ మనకి అవుతుంది ఆ సమితలు దానం చేస్తే ఆ సమితలు హోమంలో వేస్తే అని చెప్తారు కాబట్టి మనం అక్కడ రెగ్యులర్గా హోమం చేసేటువంటి టెంపుల్స్ ఉన్నాయనుకోండి ఏ వారం అయితే మీరు వెళ్తున్నారో ఆ వారానికి సంబంధించిన సమితి తీసుకెళ్తారు ఇంకోదేంటి మీకు ఏ గ్రహానికైతే దోషం ఉందనుకుంటారో ఆ సమితిని అక్కడ ఆహుతిగా ఇస్తే ఏంటంటే ఆ సమితి వాళ్ళు హోమ్ వాళ్ళు హోమం చేసేటప్పుడు అక్కడ ఆటోమేటిక్గా ఆ ద్రవ్యంలో హోమంలో వేసినప్పుడు ఆ దోషం మీకు నివారణ అవుతుంది అందుకని ఏంటంటే మీరు ప్రధానంగా చూసుకోవాల్సింది ఆదివారం వెళ్ళేటప్పుడు ఏంటంటే చక్కగా ఆరెంజ్ కలర్ డటలు వేసుకోవాలి సూర్యుడికి సంబంధించిన బొబ్బర్లు కానీ అవి తీసుకుని వెళ్ళి మనం అక్కడ ప్రసాదంగా ఇస్తే మంచిది సోమవారం ఉందనుకోండి ఆ రోజు నవరాత్రిలో సోమవారం వచ్చింది సోమవారం చంద్రుడికి సంకేతం కాబట్టి చంద్ర సంబంధమైనటువంటి తెల్లని వస్త్రాలు కట్టుకోవటము చంద్ర సంబంధమైనటువంటి సమిషలు తీసుకెళ్ళి అక్కడ హోమానికి అక్కడ హోమం చేసే గుళ్ళు ఉంటే అక్కడ హోమానికి ఆ ద్రవ్యం ఇవ్వటము అనేది చంద్ర సంబంధమైనటువంటి బియ్యంతో చేసినటువంటి పాయసం కానీ పరవాణం కానీ అట్లాంటివి మనం అక్కడ నివేదనగా సమర్పిస్తే ఆ గ్రహదోష నివారణ అవుతుంది అలాగే బుధగ్రహం ఉంది బుధవారం వచ్చినప్పుడు బుధగ్రహం ఉంటుంది బుధగ్రహానికి బుధుడికి సంకేతం ఏంటి పెసలు పచ్చి పెసలు సంకేతం కాబట్టి ఆ రోజు ఏంటంటే పచ్చి పెసలతో చేసిన ఉద్గానం కానీ పెసలు చక్క తాలింపు కానీ పెట్టి ఇచ్చే ఏంటంటే మనకు బాగుంటుంది ఆ రోజు మనం మన బుధ సంబంధమైన అనుకూలమైనటువంటి ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తే మనకి సుఖం గురువారం వెళ్తున్నాము పసుపు పక్షం అంటే వస్త్రాలు కట్టుకోవాలి మనకి ఆ రోజు గురువుకు సంకేతమైనటువంటి శనగలు ఏవైతే ఉంటాయో శనగలు సతాలింపు శనగలు గనక గుళ్ళను ఇస్తే మనకి మంచి జరుగుతుంది గ్రహదోష నివారణ అవుతుంది శుక్రవారము అలాగే ఏంటంటే చక్కగా తెల్లటి వస్త్రం కానీ అవి మీకు కట్టుకుంటా శనివారం ఏంటంటే మనకి నలైన వస్త్రం కానీ నలుకొండ ఏంటంటే కొంచెం బ్రౌన్ డార్క్ బ్రౌన్ కానీ ఈ కలర్ వస్త్రాలు కానీ కట్టుకోవచ్చు ఆ తర్వాత రాహుకి తర్వాత కేతువుకి అంటే వర్ణం కానీ మిక్స్డ్ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు కానీ కట్టుకోవటము వాటికి సంబంధించినటువంటి పొలవలు అలచందులు అవి ప్రసాదంగా ఇస్తే మనకి నివారణ కనుక అంటే చాలామందికి ఉన్న ధర్మ సందేహము ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి అలంకారం ఉంటుంది విజయవాడకి నెల్లూరుకి కంచిపీఠానికి ప్రతి దేవాలయానికి కూడా అలంకారాలు మారుతాయి కాబట్టి అమ్మవారికి పెట్టే చీరలు మారు రంగు మారుతుంది వాళ్ళకి పెట్టే ప్రసాదం మారుతుంది మనము మన గ్రహ నివారణగా వెళ్ళేటప్పుడు అమ్మవారి పెట్టిన కలర్ కట్టుకోవడం కాకుండా ఆ గ్రహానికి ఆ రోజుకి ఆ వారానికి సంబంధించింది మనం కట్టుకు వెళ్ళి మనం ఆ రకమైన ప్రసాదం ఆ రకమైన సమితుల హోమానికి వచ్చినప్పుడు మనకి గ్రహ నివారణ అవుతుంది ఇది గుర్తుపెట్టుకుని చక్కగా అమ్మవారి కటాక్షానికి పాత్రులైతే అక్కడ భక్తి ప్రధానము భక్తి మోక్షానికి అహికమైన కోరికలు తీరడానికి ఎంత ప్రధానమో మనకి గ్రహ దోషాల నివారణ అవ్వటం కూడా అంతే ప్రధానం కాబట్టి మనం ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఈ లోపల ఉన్నటువంటి క్లమ్జీ మైండ్ను పోయి పర్ఫెక్ట్గా అందరూ ప్రశాంతమైన మనసుతో అమ్మవారు చక్కగా ఎలిగెత్తి పిలిస్తే అమ్మవారు పరిగెత్తుకొచ్చి చక్కగా ఊళ్ళో పెట్టుకున్న నాన్న అమ్మలాగా అన్నం పెడుతుంది ఆ అన్నం పెట్టడం అనేది అనుగ్రహించడం అనేది మనకి సర్వాభిష్టాలు కారణం అవుతాయి కాబట్టి మీరందరూ ఎక్కడా కూడా కన్ఫ్యూషన్ కాకుండా ఇది గమనించుకుని ముందుకు వెళితే బాగుంటుందని మీ అందరికీ అమ్మ కటాక్షం సంపూర్ణంగా కలిగి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలదోగాలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు అనుకున్నాను శ్రీ గురు భో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతీ నమ హరి ఓం క్రోధి నవ సంవత్సరంలో అక్టోబర్ మాసం యొక్క ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ఈ అక్టోబర్ మాసంలో రాబోయేటువంటి ఫలితాలు కొన్ని రాసులకి అద్భుతమైన కాలంగా గోచరిస్తుంది కొన్ని రాసులకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఈ పన్నెండు రాసులలో మనం అక్టోబర్లో చూసుకున్నట్లయితే రాబోయే దసరా నవరాత్రులు అత్యద్భుతంగా అమ్మవారి యొక్క నవరాత్రులు అందరూ కూడా చేసుకుంటారు దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవటం లేదా అక్కడ కుంకుమార్చనలు అట్లాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి హోమాలు ఈ కుంకుమార్చనలు చేసుకొని అమ్మవారికి అనుగ్రహం కూడా పొందుతూ ఉంటారు ముఖ్యంగా మనకు రాబోయేటువంటిది అక్టోబర్ మాసం ఆశ్చర్యమాసము మాసంలో ఆ యొక్క నవగ్రహాలకు సంబంధించి సంచారాన్ని చూసుకుంటూ మొదటిగా మనము మేషరాశి యొక్క ఫలితాలు చూసుకోవాలి మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసినట్టయితే మేషరాశిలో మనకు అశ్వి నక్షత్రము భరణీ నక్షత్రము అట్లనే కొత్తగా నక్షత్ర పాదము ఈ రాశికి చెందినవి ఈ యొక్క రాశిలో ముఖ్యంగా గృహస్థి చూసుకున్నట్లయితే వక్రగతైనటువంటి గురువు వీరికి రెండో స్థానంలో వక్రగత అయినటువంటి ఉన్నారు అట్లానే వీరికి కుజుడు కూడా రాబోయేటువంటి ఇరవయో తారీఖు నుంచి కూడా స్థానము సంచారము అట్లాగే బుధుడు వీరికి తుల నుంచి ఈ యొక్క కన్యా నుంచి ప్రవేశించడము పదవ తారీఖు నుంచి అట్లానే శుక్రుడు కూడా వృష్టికానికి ప్రయాణించడము స గతి అట్లాగే రవి స్థితిలో సంచారము కేతువు ఆరులో సంచారము ఒక్కరగతి అయినటువంటి శని దశమక్షేత్ర ఏకాద సంచారము అట్లానే పన్నెండవ స్థానంలో రాహు ఈ గృహస్థితి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మేషరాశి వారికి వక్రగతైనటువంటి గురువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో పునరా అంటే మళ్ళీ మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి అని చెప్పడానికి అవకాశం ఉంది వక్రగతైనటువంటి గురువు యొక్క అనుగ్రహం వీరికి పరిపూర్ణంగా ఉంది కాబట్టి అట్లానే వీరికి రాబోయేటువంటి రవి సంక్రమణం నుంచి కాస్త ఇబ్బందులకరంగా కూడా ఉంటుంది నీచస్థితి రవి కాబట్టి కొంత అపవాదాలు అనేవి ఉండే అవకాశం ఉంటుంది ఏం చేయకపోయినా మీ మీద తోసేటువంటి అవకాశం ఉంటుంది దాంతోపాటు కొంత ఉష్ణ శరీరము అంటే అధికమైనటువంటి వేడితో బాధపడే అవకాశం ఉంటుంది శరీరం అంతా కూడా అట్లాగే శిరోవేదన అనేది కొంత ఇబ్బంది పెడుతుంటుంది బుధుడు కూడా ఆరు నుంచి ఏడవ స్థాన సంచారం వల్ల బుద్ధిబల ప్రదర్శన వాక్చాతుర్యము అట్లనే ముద్రణాధికారాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో కన్సల్టెన్సీ వర్క్లో పనిచేసేటువంటి వారు మేషరాశి వారు అద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్స్తో చాలా బాగా రాణిస్తారు మీ యొక్క మధురమైన వాక్కులతో ఎదుట మనిషి యొక్క అవకాశాలు ఏవైతే వాడిని అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది శుక్రుడు కూడా అష్టమస్థాన సంచారం వల్ల ఈ అష్టమ సంచారం శుక్రుడు ఏదైతే దీర్ఘకాలికంగా మీరు బాధపడుతున్నటువంటి కొన్ని కష్టాలు ఏవైతే ఉంటాయో వాడికి సంబంధించినటువంటి అనుకూలమైన కాలము ఏదో ఒకటి తేల్చుకునేటువంటి అవకాశంగా గోచరిస్తుంది ఈ మాసంలో కూడా కాబట్టి ఇంకా వీరికి మనకు చూసినట్టయితే కుజుడు స్థాన సంచారం వల్ల కుటుంబంలో కానీ బంధుమిత్రాదులతో కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది వాహన ప్రమాదాలు జరిగే అవకాశం జాగ్రత్తగా ప్రయాణించడం మంచిది అట్లాగే వీరికి ముఖ్యంగా ఈ వాహన ప్రమాదాలతో పాటు వాక్ సంపద అంటే ఎవరినైనా ఇంట్లో వాళ్ళే మీకు ఒక శత్రువుగా భావన చేసే అవకాశం ఉంటుంది ఎందుకయ్యా అంటే కుజుడు ఎప్పుడైతే చతుర్థం అంటే సౌఖ్యస్థానము సౌఖ్యస్థానం అంటే సుఖపడేటువంటి యోగము ఎక్కడ ఉంటాం ఎక్కువసేపు మనం యోగ సొంత ఇళ్లలో వాళ్ళు ఉంటాం కాబట్టి ఇంట్లోనే మీకు కొన్ని కష్టాలు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నుంచి అధిగమించే అధిగమించే శక్తిని మీకు దేవుడు ప్రసాదించాలని ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందండి అట్లానే శని మీకు వక్రగతి వల్ల దశమక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగంలో కూడా కొన్ని ఇబ్బందులు మళ్ళీ పునరావృతంగా మళ్ళీ నడుస్తూ ఉంటాయి కొంతకాలం మీకు వాటి నుంచి నెమ్మదిగా బయటపడ్డారు కానీ మళ్ళీ కొంత ఒత్తిడి అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది ఉద్యోగాల్లో పనిచేసేటువంటి వారు ఉద్యోగస్తులకి అట్లానే రాహు పన్నెండవ స్థాన సంచారం వల్ల అశాంతి వాతావరణం ఉండి నిద్ర లేమి అట్లాగే వృధా సంచారం అంటే వెళ్ళిన చోట పని కాకపోవటం మళ్ళీ రాండి అనటం ఇటువంటివన్నీ కూడా మళ్ళీ మీకు కనబడుతుంది అట్లానే ముఖ్యంగా రవి సంచారం ఏదైతే సప్తమ స్థానంలో ఉన్నారో నీచస్థితిలో ఈ రవి సంచారం నీచస్థితిలో నాయకుడు బాలేదు కాబట్టి ఎన్ని బుద్ధిబద్ధత ప్రసాదించినా ఎన్ని లాజికలు రీజనింగ్లు అన్నీ మీకు ఔపడినా కూడా అవతల మనిషి మిమ్మల్ని మిస్లీడ్ చేసే అవకాశం ఉంటుంది అది ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ కానీ కొన్ని నిర్ణయాలు అవే మంచివిగా మీకు తర్వాత కాలంలో తోస్తాయి ఇప్పుడు తోచకపోయినా కూడా ఎందుకంటున్నా అంటే ఇంత గ్రహస్థితి ప్రతికూలం ఉన్నా రాబోయే స్థితి ఇంకా మీకు కొంత మంచి కాలం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఇలా జరిగినా కూడా బాధపడ అవసరం లేదు రాబోయే కాలం ఏదైతే ఉంటుందో అంటే ఉత్తరత్తర మళ్ళీ ఇంకా మాస ఫలితాలు మనం చెప్పుకుంటాం కాబట్టి ఆ మాస ఫలితాల్లో ఎప్పుడు బాగుంటుందో ఇంకా అత్యద్భుతంగా అంటే కొంత సమయం ఇంకా ఉంది ఆ సమయం వరకు వేచి చూడాలి కాబట్టి మేషరాశి వారు ఈ యొక్క అక్టోబర్ మాస ఫలితాల్లోకి వచ్చినట్టయితే ముఖ్యంగా వీళ్ళకి అశుభుడుగా గోచరిస్తున్నాడు కుజుడు మెయిన్ రాస్యాధిపతే కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి దానికి అట్లనే రవి కూడా కాబట్టి వీళ్ళకి సూర్యుడు కుజుడికి విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి వీరు సుబ్రహ్మణ్య స్వామికి దర్శనం చేసుకోవటం క్షేత్ర దర్శనం చేయటం ఇంట్లోనే ఉండి సుబ్రహ్మణ్య కవచం పారాయణం వినటము అట్లనే ఆతిథ్య హృదయ పారాయణం చేసుకోవటము అరుణ పారాయణం వినటం కానీ ఎవరైనా కూడా పంతులు గారిని పిలుచుకొని శుభ్రంగా అరుణం నమస్కారాలు చేసుకోవటం వల్ల కూడా చాలా బాగా రాణిస్తుంది మీకుండేటువంటి రుగ్మతల నుంచి బయటపడి అది శరీరంకి సంబంధించి కానీ అట్లానే వాక్కుతో ఏదన్నా దోషాలున్నా కూడా అవతల మనిషిని మనమేం తిట్టాము అనుకునే దోషాలున్నా కూడా అవన్నీ కూడా పోయి మళ్ళీ మంచి ఫలితాలు గోచరిస్తాయి కాబట్టి మొత్తం మీద అక్టోబర్ మాసంలో మేషరాశి వారికి డెబ్భై శాతం బాగుంది ముప్పై శాతం బాగాలేదు కాబట్టి ఇది కొంతవరకు మెరుగైన కాలం కాదు కాబట్టి కుజుడు రవి ప్రత్యేకంగా మీరు వాడి రెండింటిని ఆరాధన చేసుకోవటం వల్ల గ్రహాలకి లేదా సూర్యుడు కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు